ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ప్రేక్షకులకు నమస్కారం. జూలై మాసమందు ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు చూసినట్టయితే ధనుస్సు రాశి వారికి మూడులో శని, మూడో స్థానం ముందు, చతుర్థ స్థానం ముందు రాహువు, అట్లాగే షష్ఠ స్థానంలో కుజగురువుల సంచారము, సప్తమ స్థానంలో రవి, తదుపరి రవి అష్టమ స్థాన సంచారము, శుక్రుడు బుధుడు అష్టమ స్థాన సంచారము, తదుపరి భాగ్యస్థాన సంచారము, బుధుడు దశమ స్థానంలో కేతు సంచారం. కాబట్టి ధనుస్సు రాశి వారికి జూలై మాసంలో చూసినట్టయితే సోదర భావంలో సోదరి సోదరీమణులతో కానీ సహకార రంగంలో ఉన్నవాళ్ళు కానీ చాలా మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. అట్లే చతుర్థ స్థానం ముందు అర్ధాష్టమ రాహు సంచారం వల్ల వాహన ప్రమాదాలు, ఎంత చేసినా శ్రమ చేసినా ఫలితం దక్కకపోవటం, మోసపూరితమైన ఆలోచనతో ఎదుటి మనిషి ఉండటం, మీకు నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. అట్లా కుజగురువులు షష్ఠ స్థానంలో ఉండటం వల్ల రోగకారకాలు అయినటువంటి కొన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. రోగకారక గ్రహం అయినటువంటి కుజుడు ఆరులో ఉండటం వల్ల రుణం చేసే అవకాశం ఉంటుంది. శత్రునాశనం, రిపునాశనం ఏవైతే ఉందో అవి జరుగుతుంది. అట్లాగే గురుడు షష్ఠస్థానం సంచారం వల్ల ఓవర్ వెయిట్, కొద్దిగా స్థూలకాయమైన శరీరం కానీ మధుమేహ వ్యాధులు కానీ ప్రబలే అవకాశం ఉంది. అట్లాగే అష్టమ స్థానం సప్తమ స్థానంలో రవి ఉండటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. రాజుల దగ్గర కానీ రాజసమానుల దగ్గర కానీ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళతో కానీ మంచి సహచర అవకాశాలు ఏవైతే మీకు రాజ్యం విస్తరించే అవకాశం ఏదైతే ఉంటుందో వ్యాపారవేత్తలకి చాలా బాగుంది. తదుపరి అష్టమ స్థాన సంచారం రవి వల్ల అనారోగ్యం అనేది కొంత ఏర్పడే అవకాశం ఉంటుంది. తర్వాత ఉత్తరార్ధ జూలై మాసం ఉత్తరార్ధంలో ఈ శుక్ర బుధులు, శుక్రుడు అష్టమ స్థాన సంచారం వల్ల కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంటాయి. స్త్రీ పరిచయాలు కానీ లేదా వ్యాపార రంగంలో పరిచయాలు కానీ అనుకూలమైన అంశం. అట్లనే తొమ్మిదవ స్థానంలో బుధుడు సంచారం వల్ల బంధుమిత్రులతోని వినోద విరో కార్యక్రమాలు ఏర్పరచుకోవటం, అనేకమైనటువంటి క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి మంచి యోగదాయకమైనటువంటి సమయం క్రీడాకారులకు కూడా. ఈ ధనుస్సు రాశి ముఖ్యంగా ఈ మా ఈ దశమ కేంద్రంలో దశమంలో ఉన్నటువంటి కేతు ఎంత శ్రమ పెట్టినా వృత్తిలో ఎంత డబ్బు వచ్చినా కూడా ఇంతేనా అనే ఒక స్వభావంతో ఉంటారు. కాబట్టి ఉన్నదానిలో తృప్తి పడుతూ ముందరకు వెళ్ళడం మంచిది. ఇంకా ఎంత ప్రయత్నం చేస్తే బాగుంటుందా అని ఆలోచన చేసి ముందరకు వెళ్ళాలా ప్రతి పనిలోనూ కూడా. అంతేగాని ఎంత చేసినా ఇంతే అనుకోవద్దు. మాట దురుసుతనం అనేది ప్రవర్తించకుండా ఉండడం మంచిది. మాట దురుసు ఎప్పుడైతే ప్రయత్నిస్తారో మీరు అయ్యే కార్యాలు కూడా ఆగిపోయే అవకాశం ఉంటుంది. వాహన ప్రమాదాలు కానీ వాహనంలో ఉన్నప్పుడు కానీ అతివేగం అనేది పనికిరాదు. క్రమబద్ధకరణటువంటి వాహనంలో వెళ్ళడం మంచిది. ఎదుటి మనిషి యొక్క లక్షణాలు మనమే తీసుకోవాలి. కాళ్ళు బెనకడం, కాలుకు సంబంధించి ఇబ్బందులు వస్తాయి. అట్లానే శని తృతీయ మందు ఉండడం వల్ల మీ భార్య మీకు అనుకూలవతై తద్వారా పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి జూలై మాసంలో ధనుసు రాశి వారికి అద్భుతమైన కాలమే. కాబట్టి ఈ మాసంలో ముఖ్యంగా గ్రహ నాయకుడైన సూర్యనారాయణ స్వామికి సూర్య నమస్కారాలు చేయటం, దక్షిణాయన పుణ్యకాలంలో దాన ధర్మాలు చేయటం, సూర్యప్రీతికి ఏదైనా గుళ్ళో కానీ ఇంట్లో కానీ సూర్య నమస్కారాలు చేయించుకోవటం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇవి కాక ఎరుపు రంగు జాకెట్ బట్ట తీసుకొని దానిలో మంగళవారం రోజున అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయని కట్టినట్లయితే మీ మీద ఉన్నటువంటి దృష్టి దోషాలు కూడా నశించిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎర్రటి బట్ట తీసుకొని దానిలో ఓ నిమ్మకాయ పెట్టి ఇంటి ముందర కానీ లేదా మీరు జోబులో ఎర్రటి రుమాలు పెట్టుకోవటం కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా ఇంకా సత్ఫలితాలు పొందాలంటే దగ్గరలో ఉన్నటువంటి గురు మందిరాలకు వెళ్ళటం, గురుస్థాన సమానులైనటువంటి వాళ్ళకి దర్శనం చేసుకోవటం, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవటం, నిత్యము ధునిలో నవగ్రహ ధాన్యాలు ప్రతి ఆదివారం వెళ్ళి ధునిలో ధాన్యం వేసినట్లయితే ప్రదక్షిణాలు చేసి మంచి సత్ఫలితాలు పొందుతారు. దత్తక్షేత్ర దర్శనం చేయటం ఇంకా ఉత్తమమైనటువంటి మార్గం. కాబట్టి గురువు ఆరాధన మించినటువంటిది లేదు. కాబట్టి గురువు ఆరాధన చేయటం వల్ల, గురువు శుశ్రూష చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. మీ రాష్ట్రాధిపతి గురువు ఆరులో ఉండటం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా చదువుకు సంబంధించి పోటీ పరీక్షల్లో ఉన్నట్లయితే అది మంచిగా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పాస్ అవుతారు. అట్లాగే శుక్ర బుధులు కలయిక వల్ల అష్టమంలో ఒక స్త్రీతో లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా సత్ఫలితాలు పొందాలంటే నవధాన్యాలు కనుక నిత్యాగ్నిహోత్రం ఆ యొక్క సాయిబాబా గుడిలో ధుని ఉంటుంది కాబట్టి ప్రదక్షిణాలు చేసుకొని ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి ధునిలో నవధాన్యాలు వేయటం, ప్రతి ఆదివారం కూడా మినుములు దానం చేయటం, లేదా మినుపు పదార్థాలకు సంబంధించిన వంటకాలు వండి దానం చేయటం వల్ల ఇంకా మంచి సత్ఫలితాలు వస్తాయి. రాబోయే కాలం ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి సంబంధించినటువంటి గ్రామదేవత ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది. కాబట్టి ఈ గ్రామదేవత గుడికి వెళ్ళి అమ్మవారికి ఏదైనా మొక్కుకొని, ఏదైనా ప్రతికూలమైన వాతావరణాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అనుకూలమైన వాతావరణం కోరడానికి గ్రామదేవత ఆరాధన సత్ఫలితాలు ఇస్తాయి. కాబట్టి గ్రామదేవతను కూడా తప్పనిసరిగా ఆరాధన చేయటం వల్ల మంచి సత్ఫలితాలు పొందుతారు ఈ ధనుస్సు రాశి వారు.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ప్రేక్షకు నమస్కారం. జూలై మాసం ముందు మకర రాశి సంచారం చూసుకున్నట్లయితే మకర ద్వితీయంలో శని, తృతీయంలో రాహు, అట్లనే పంచమంలో కుజగురువులు, షష్టంలో శని, తదుపరి సప్తమంలో సంచారము రవి, సప్తమంలో శుక్రబుధులు సంచారం, తదుపరి అష్టమంలో బుధుడు, నవమంలో కేతువు. ఈ రకమైన సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా సంతానం వల్ల చికాకులు అనేవి అత్యద్భుతంగా కనబడుతున్నాయి. ఈ విధంగా సంతానం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి సంతానం మాట విని మనశ్చింతన కలిగే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే తృతీయమందు ద్వితీయమందు శని సంచారం వల్ల కుటుంబంలో మీరు చెప్పిన మాట వినకపోవటం, వాళ్ళు చెప్పిన మాటే నెగ్గాలని మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టడం, ధనపరమైనటువంటి ఆలోచనలో ఇబ్బందులు ఉండటం, తృతీయంలో రాహు సంచారం వల్ల సోదరి సోదరిమణుల వల్ల కానీ సోదరుడి వల్ల కానీ ఇబ్బందులు కలగటం, మీరు చెప్పిన పని వాళ్ళు కూడా చేయకపోవటం, మళ్ళీ పంచమంలో గురుగుజుల కలయిక వల్ల ఇప్పటి వరకు ఏదైతే మంచి జరుగుతుందో ఈ కుజుడు పంచమ స్థాన సంచారం వల్ల కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. రవి షష్టంలో ఉండడం వల్ల శత్రునాశనం, అంటే తెలియని శత్రువులు మనిషికి ఉంటారు. మనిషికి తెలియని శత్రువులు ఎవరు అయ్యా అంటే అహంకారము, మదము, మాత్సర్యము, క్రోధము, లోభము, ఇవన్నీ కూడా మానవుడికి సహజమైన లక్షణాలు. ఈ లక్షణాలన్నీ కూడా నశించిపోయే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు చూసే దృశ్య అంటే వాళ్ళు చూసేటువంటి ప పరిస్థితులను చూస్తే అహంకారపూరితంగా ఉన్న వాళ్ళకి అహంకారం తగ్గటం, లోభంతో ఉన్నవాడికి లోభగుణం పోవటం, క్రోధమని ఉండేవాడికి ఒకరి మీద పక్షపాత ధోరణి ఉండేవాడికి కూడా పక్షపాత ధోరణి పోవటం, ఇవన్నీ కూడా ఒకందుకు మంచి ఫలితాలు వస్తాయి. మానవుడికి సహజమైన లక్షణాలు, తెలియకుండే లక్షణాలు, శత్రుగుణాలు అంటే ఇవే. ఏదో శత్రువులు అంటే బయట నుంచి వచ్చే శత్రువులు కాదు, తెలియని శత్రువులు ఇవే మనసుకు మంచి. కాబట్టి అట్లాగే ఈ యొక్క రవి ఆరోగ్య కారకుడైనటువంటి రవి షష్ఠ స్థానంలో ఉండి తదుపరి సప్తమ స్థాన సంచారం వల్ల ఆదిత్య హృదయ పారాయణం చేయటం, సూర్య నమస్కారాలకు సంబంధించి ఏదైనా ఎక్కడైనా కార్యక్రమం చేసుకోవటం మంచిది. అట్లాగే అష్టమ స్థానంలో శుక్ర బుధుల కలయిక, శుక్రుడు మంచి సత్ఫలితాలు ఇస్తాడు అష్టమంలో కూడా. వీళ్ళు కొంతమందికి స్త్రీకి సంబంధించి కొన్ని ఆలోచన ధోరణితో ఉంటారు, అవి అవికి కొద్దిగా పురోగతి సాధించే అవకాశం ఉంటుంది స్త్రీకి సంబంధించినటువంటి విషయాల్లో వీళ్ళకి. బుధుడు అష్టమంలో ఉండటం వల్ల బంధుమిత్రులతో వైరాన్ని చేకూరుతుంటారు. కాబట్టి ముఖ్యంగా వీళ్ళు ఎక్కువగా ఆయాసపడద్దు, మాట్లాడడం చాలా నెమ్మదిగా మాట్లాడుకోవటం మంచిది. ఏది మాట్లాడినా కూడా ఏదో ఆదరాబాదరా గట్టిగా మాట్లాడి ఆయాసాలు తెచ్చుకోవటం అనేది మంచిది కాదు. కాబట్టి ఆలోచన చేసి సమయస్ఫూర్తి ఆలోచన చేసి మాట్లాడుకోవటం మంచిది.
వాడు ఇట్లా చేశాడు, వీడు ఇట్లా చేశాడు అనుకోవద్దు. సమయం వస్తుంది, సమయం గురించి వేచి ఉండండి. సమయం వచ్చినప్పుడు మీ యొక్క గొప్పతనం ఏందో, మీ యొక్క సమయస్ఫూర్తి ఆలోచన ధోరణి ఏందో వాళ్ళకప్పుడు తెలుస్తుంది. అంతేగాని ఇప్పుడు ఏమీ తెలియదు ఎన్ని చెప్పినా కూడా. కాబట్టి మీరు సంయమనం పాటిస్తూ మాటలు దుబారాగా వాడకుండా శాంతియుతమైన వాతావరణంలో పరిష్కారం చేసుకునే విధంగా సమస్యని చేసుకోండి. ఇవన్నీ కాదనుకుంటే శుభ్రంగా విష్ణుమూర్తి ఆలయానికి ప్రతి బుధవారం వెళ్ళండి. విష్ణుమూర్తి ఆరాధన చేయటం వల్ల ఈ ఇబ్బందుల నుంచి తగ్గుతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా. అట్లాగే ఈ సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళి ఎక్కడైనా సూర్య నమస్కారాలు చేసుకోవడం లేదా ఇంట్లో సూర్య నమస్కారాలు చేయటం మంచిది. ఈ భాగ్య కేతు ఏదైతే ఉందో ఈ కేతు వల్ల కొద్ది భక్తి మార్గంలో వెళ్ళేటువంటి విషయాల మీద ఆసక్తి కలగటం, ఇంకా నేను ఇవి చేసుకోవాలి, పలానా వ్రతం చేయాలా, పలానా యజ్ఞం యాగాలు చేసుకోవాలి అన్న ఆలోచన ధోరణి పెరగటం అనేది జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద మకర రాశి వారికి డెబ్భై శాతం మంచి ఫలితాలు ఉన్నాయి, ముప్పై శాతం ఇబ్బందులు చేకూర్చే అవకాశం ఉన్నాయి. వాటిని మనం దృష్టిలో తీసుకోకుండా నడవటం మంచిది. ఏది ఏమైనా కూడా మాట ధోరణి వల్ల అనవసరమైన అనారోగ్యాలు చేకూర్చే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు కూడా అనారోగ్యాలు కొన్ని ఉన్నాయి, కానీ అనారోగ్యం తప్పించుకునే అవకాశం కొంతవరకు ఉండాలి అనుకుంటే సూర్య నమస్కారాలు చేయటం వల్ల మంచి సత్ఫలితాలు వస్తాయి. ధనుసు రాశి వారికి మొత్తం మీద అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి ఈ యొక్క జూలై మాసంలో.